Eco Shine ఇంటికొచ్చిన శుభ్రత శోభాయ్, ప్రతి మూలలో వెలుగే వెలుగు.
ఇప్పుడు మనం యాసిడ్ స్లర్రీ లేకుండా ఒక కుంకుడుకాయ రసంతో సోడా, మనకు తెలుసు బేకింగ్ సోడా ఇంట్లో వాడేది, వంటలో వాడే సోడా. తర్వాత మనకి ఎస్పి, ఎస్పి అంటే మనకి ఉప్పు, రా సాల్ట్ అనమాట, Perfume, aloe vera gel, S L E S వీటితో కలిపి ఇప్పుడు న్యాచురల్గా మనం డిష్ వాష్ లైట్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఎస్ఎల్ఈసిని ఒక లీటర్ వరకు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మనం అనుకున్న విధంగానే సోడా, బేకింగ్ సోడా, మనం ఇళ్ళల్లో వాడేది వంట సోడా అంటారు దీన్ని, దాన్ని వేసుకున్నాము కొద్దిగా పరిమాణంలో. దాన్ని మొత్తం డైల్యూట్ అయ్యేలాగా కలుపుతున్నామండి. చూడండి, ఆ పొడి మొత్తం దాంట్లో కలిసిపోవాలి. ఈ ఎస్ఎల్ఈసి అనేది ఏంటంటే ఫోమింగ్ కోసం, నురుగు రావాలి కదా మనం రుద్దేటప్పుడు, దానికోసం. ఇది చూడండి, సోడా దాంట్లో వేయంగానే ఒక జెల్లు మాదిరిగా అయిపోయింది. దాని తర్వాత ఏం చేసామంటే మనం ఇప్పుడు ఇంత ముందుగా అనుకున్నాం కదా, సాల్ట్, రా సాల్ట్ అంటారు అనమాట దీన్ని, సోడియం ఫాస్ఫేట్ ఇంకా మీ భాషలో చెప్పాలంటే, దాన్ని కూడా వేసి కలపడం జరిగిందండి. ఎక్కడ ఉండలు కానీ పొడి కానీ ఉండకూడదు. అవి ఉన్నాయనుకోండి చేతులకు తగిలినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇది మొత్తం మనం ఇంట్లో వంటలో వాడే అవి కడుపులోకి పోతేనే ఏం కావట్లేదు, చేతికి తగిలితే ఏమైతే అండి, ఏమయ్యే అవకాశం లేదు. దాని తర్వాత మన పురాతన కాలంలో నుంచి వాడిందనమాట ఇది, ఏది కుంకుడుకాయ రసం, న్యాచురల్గా క్లీనింగ్ అయ్యేది. దాన్ని వేసుకున్నామండి కొద్దిగా పరిమాణంలో. చూడండి, దాన్ని కూడా దీంట్లో డైల్యూట్ చేస్తున్నాం. చూడు, కలర్ మారింది, ఆటోమేటిక్ ఎల్లో కలర్లోకి వచ్చింది, ఎల్లో కలర్లోకి వచ్చింది. చూసారా, పట్టుకోవడానికి అనుకూలం లేదు. చూడండి, ఒక జెల్లు టైప్లో ఉంది. యాక్చువల్గా మనం ఎవరికైనా ఇయ్యాలన్నప్పుడు ఇట్లా జెల్లు టైప్లో ఇస్తే వాళ్ళు వాటర్ కలుపుకొని కూడా వాడచ్చు, దానికి ఏం ఇబ్బంది ఉండదు. కానీ అట్లా ఇవ్వటం మంచిది కాదు కాబట్టి ఇట్లా ఇస్తున్నాం. ఇప్పుడు ఇంత రుద్దినా కానీ చేతులు ఏమన్నా గారత కానీ లేకపోతే పాడియో కావటం కానీ అట్లాంటివి అనిపించినాయి అనుకో, మనం అలోవెరా జెల్ వేసుకుంటాం. అది ఎంతో కాదండి, కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది, మనం కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అది ఎంత వేసుకున్నా ఏం కాదు, దానివల్ల ప్రాబ్లం లేదు. అలోవెరా జెల్ మనం ఫేస్కే వాడతాం, ఇక ఫేస్కే వాడితే చేతులకి ఏమైతుందండి అది, దాన్ని కూడా డైల్యూట్ అయ్యే వరకు తిప్పడం.
చూడండి, పేస్ట్ మాదిరిగా అయింది.
మెరిసే
ఇప్పుడు దీంట్లో వాటర్ తీసుకుంటున్నా అండి. మనం న్యాచురల్గా ఇంట్లో తాగే వాటర్ అండి. దాన్ని కొద్దిగా పరిమాణంలో పోసుకున్నాం. ఒకేసారి పోసుకుంటే మొత్తం కలవదు కదండి. కొద్దిగా పోసుకొని మళ్ళీ తిప్పడం స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఫ్రీ అవుతుంది.
ఇది Eco Shine style, నమ్మదగిన ప్రాణం, మీ ఇంటికి గర్వ కారణం,
చూడండి, ఫ్రీ అయింది. అసలు స్పూన్ కూడా అవసరం లేదండి మనకి. ఇందాకంటే స్పూన్ ఎందుకంటే పిండిని ఇది చేయడానికి చేతులు అనుకోలేదు కాబట్టి చేసాము. ఇప్పుడు చేయి పెట్టి అనొచ్చు మనం, ఏం కాదు అసలు, దీనికి ఏమి డౌటే లేదు అసలు.
మన
చూడండి ఎట్లా వచ్చిందో, మన పేస్ట్ మాదిరిగా వచ్చింది. దీన్ని ఇంకా కొద్దిగా నీళ్ళు పోసుకునే కొద్దిగా మనకి ఇదవుతుంటుందండి.
Eco Shine ఇంటికొచ్చిన శుభ్రత శోభ ప్రతి మూల
Shining in the setting sun like a pearl upon the ocean.
చూడండి ఎలా అయిందో.
చేయడం సులువు, బ్రష్ చేసేది చిటికెలో, ఎకో షైన్ తో రోజు
చూడండి, చేయి కూడా పెట్టవచ్చు, ఏం కాదు దీంట్లో. మనం అవసరమైతే దీన్ని నోట్తో టచ్ చేసినా ఏం కాదండి. ఎందుకంటే మనం మనం మొత్తం వంటలో వాడే వాడినాం, వాటిని క్లీన్ చేయడానికి న్యాచురల్గా మీకు అసలు డౌటే లేదు. దీన్ని మామూలుగా ఇప్పుడు న్యాచురల్గా ఏ టేస్ట్ ఉందో చూద్దాం. దీన్ని స్మెల్ వచ్చేసి కుంకుడుకాయ లాగుంది. ఇటు టేస్ట్ వచ్చి ఉప్పు ఉప్పుగా ఉందండి, కానీ బాగానే ఉంది. కాకపోతే ఇలా ఉంటే మంచిది కాదు కాబట్టి ఎంతో కొంత మనకి క్లీన్ చేసే వాళ్ళకి స్మెల్ రావాలి కాబట్టి మనం లావెండర్ తీసుకున్నాం, మంచిగా ఉంటుందని స్మెల్. దాన్ని కూడా వేసాం. దాన్ని కొద్దిగా స్పూన్తో కలుపుదామండి, అడుగు వరకు వెళ్ళాలిగా. చూడండి, ఇదే కదా ఇప్పుడు మనకి క్లీన్ అయ్యి మొత్తం అయిపోయింది. చూడండి, డిష్ వాష్ రెడీ అయిపోయింది న్యాచురల్గా. అంతే. మనం న్యాచురల్గా చేసేది ఎప్పుడైనా జెల్ టైప్లో ఉండదండి, ఎంతో కొంత వాటర్ టైప్లోనే ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇప్పుడు ఇది చూస్తానికి ఒక సార్ కూడా వచ్చారు, ఆ సార్ కూడా ఇప్పుడు చేయబెట్టి టెస్ట్ చేస్తారు.
మెరిసే నేల ఇంటికి
స్మెల్ కూడా ఒక్కసారి సార్ స్మెల్ కూడా చూడండి సార్, దాన్ని ఎలా ఉంది
గ్లాస్ క్లీనర్ తో అద్దాలు పక్కా వాసనలు హ్యాపీ
అది చూడండి. ఇప్పుడు నేను దాంట్లో పెట్టిందేగా చూడండి ఫోమింగ్ ఎలా వస్తుందో, ఎంత ఫోమింగ్ వస్తుందో చూడండి. అంటే మనం పేస్ట్ ఎలా అయితే పెట్టుకుంటామో, బ్రష్కి ఎంత సరిపోద్దని అని అనుకుంటామో అంతే ముందని తీసుకొని క్లీన్ చేసుకోవడం మంచిది. వాటర్ అయినా కలుపుకోవచ్చు, లేదా ఇలా అయినా డైల్యూట్ చేయొచ్చు చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో దీన్ని ప్యాక్ చేసి ఇప్పుడు మనం ఒకరికి పంపించాల్సింది పంపిద్దాం, వాళ్ళు మనకి రివ్యూ చెప్తారండి. చూడండి ఎలా వచ్చింది ఫోమింగ్. ఒకసారి కూడా చూస్తున్నారు చూడొచ్చు. అంతే. Thank you అండి. Eco Shine clean and hygiene.
ప్రేమలతో హైజింగ్.